ఓం సాయిరామ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నా చెయ్యి తాకు, నీ జీవితంలో రాబోయే మార్పు చెబుతాను, వెంటనే విని ఆనందించు అని బాబావారైతే అంటున్నారండి. మరి బాబావారు ఏం చెప్పబోతున్నారో బాబావారి మాటల్లోనే విందామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు బాబావారి సందేశము, జనరల్గా అందరి జీవితాల్లో జరిగే ఒక చిన్న ఇన్సిడెంట్ని మనకి ఈరోజు బాబావారు తెలియజేస్తున్నారండి. దాని నుంచే మన జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుందని కూడా బాబావారు తెలియజేస్తున్నారండి. ఒక ఇద్దరు ఉంటారండి, వాళ్ళు జాబ్ చేస్తూ ఉంటారు, అమ్మాయి అబ్బాయి. ముందుగా ఆ అబ్బాయి అనేది ఆ కంపెనీలో జాయిన్ అయ్యి 2-3 సంవత్సరాలు అవుతుందండి. మంచి పొజిషన్కి వస్తాడు. అతని యొక్క జీతము దగ్గర దగ్గర 1 లక్ష రూపాయలలాగా ఉంటుంది. ఆ కంపెనీలోనే ఒక అమ్మాయి జాయిన్ అవుతుంది. ఆ అమ్మాయి చాలా కష్టపడి పైకి వచ్చింది. తన జీవితంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు అన్నీ కూడా ఎదుర్కొని ఆ జీవితంలో ఆ అమ్మాయికి సంతోషమే లేదో అన్నట్టుగా జీవితం కష్టంగా భరిస్తూ సాగిస్తూ ఆ ఉద్యోగానికి వస్తుందన్నమాట. అయితే ఇద్దరు బాగానే ఉంటారు, ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ అమ్మాయి కూడా అతను చూస్తూ ఉంటుంది. అతను కూడా మంచి హుందాగా ఉంటాడు, మంచి సత్ప్రవర్తన కలిగిన వ్యక్తి, ఎటువంటి చెడు అలవాట్లు లేని కలిగిన వ్యక్తి అని అమ్మాయి అర్థం చేసుకుంటుంది. ఆ అమ్మాయి కూడా చాలా అందంగా ఉంటుంది. ఆ అమ్మాయిని కూడా ఈ అబ్బాయి రోజు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఎంతో అమ్మాయిని చూసి ఇష్టపడతాడు. చివరికి ధైర్యం చేసి అమ్మాయి దగ్గరికి వెళ్ళి, నాకు ఇలాగా 1 లక్ష రూపాయల జీతం వస్తుంది, నువ్వు కూడా సంపాదిస్తూనే ఉన్నావు, మన ఇద్దరం కలిసి కనుక మ్యారేజ్ చేసుకుంటే మన జీవితంలో మంచి అనేది జరుగుతుంది, మనకి ఏది కావాలంటే అది కొనుక్కొని మన పేరెంట్స్ని, వాళ్ళని, మన పిల్లల్ని కూడా చాలా మంచిగా చూసుకోవచ్చు అని తనకి వెళ్ళి ప్రపోజ్ చేసి చెప్తాడనమాట. ఆ అమ్మాయి కూడా సరే మా ఇంట్లో వాళ్ళకి చెప్పి నేను తప్పకుండా వాళ్ళని ఒప్పించి మనం పెళ్లి చేసుకుందాము, మీరంటే కూడా నాకు మంచి అభిప్రాయమే ఉంది, కాకపోతే మా పేరెంట్స్ని ఒకసారి అడిగి వాళ్ళతో మాట్లాడిస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పి ఆ అబ్బాయి గురించి కూడా అన్ని విషయాలు వాళ్ళ పేరెంట్స్కి చెప్పి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి ఇద్దరు పేరెంట్స్ను మాట్లాడుకునేలాగా చేస్తారండి. ఇంకా ఇద్దరు పేరెంట్స్ కూడా ఇంకా అమ్మాయి అబ్బాయి మంచిగానే సెటిల్ అయ్యారు, ఇద్దరు జీవితాలు కూడా బాగుంటాయని ఒప్పుకుంటారు. ఒప్పుకొని ఎంగేజ్మెంట్ చేసుకునే రోజున ఇద్దరూ కూడా ఇంకా పర్సనల్గా మనసు విప్పి మాట్లాడుకుందామని వాళ్ళు పక్కకు వచ్చి ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం అనుకునేటప్పుడు ఆ అబ్బాయి తన మనసులో ఉన్న మాటని బయటికి చెప్తాడు. మన ఇద్దరము ఇలా సంపాదించుకోవటం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది, మనకి ఎటువంటి డబ్బు సమస్యలు కూడా రావు, మన పిల్లల్ని మంచిగా పెంచుకోవచ్చు, మంచి ఇల్లు, కారు, ఇలా హుందామైన జీవితం కూడా మనము సంపాదించుకోవచ్చు, మంచిగా ఉండవచ్చు అని ఆ అబ్బాయి ఆ అమ్మాయికి చెప్తాడు. కానీ ఆ అమ్మాయి యొక్క ఆలోచన అనేది వేరే రకంగా ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నాను, మళ్ళీ పెరిగి మా చెల్లెల్ని వాళ్ళందరినీ చదివించి నేను ఇప్పటిదాకా వచ్చాను. నా ఉద్దేశం ఎలా ఉంది అంటే, కొద్దిగా రెస్ట్ తీసుకుందాము అంటే ఈ జాబ్ అంతా మానేసి మంచిగా పెళ్లి చేసుకొని మీకు హెల్ప్ఫుల్గా ఇంట్లో అన్నీ చేసి పెడుతూ పిల్లల్ని మంచిగా చూసుకుంటూ వాళ్ళని చదివించాలనేది నా కోరిక అని చెప్తుందనమాట. ఇద్దరు అలా మాట్లాడుకున్న తర్వాత నా ఆలోచన ఎలా ఉంది, మరి నీ ఆలోచన అలా ఉంది అని చెప్పి ఇద్దరు కూడా మంచిగా ఆలోచించుకొని సరే ఆ అమ్మాయి కూడా సరే జాబ్ చేస్తాను, కొన్నాళ్ళ మటుకైనా చేస్తాను అని చెప్పి మనకు కొంత అమౌంట్ అనేది మంచి సెక్యూరిటీ జాబు సెక్యూరిటీగా మనము వచ్చే వరకు కూడా నేను జాబ్ చేస్తాను అని ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్కి వస్తారండి. ఈ విషయము మనకి బాబావారు ఎందుకు తెలియజేస్తున్నారంటే చాలామంది జీవితంలో ఒకరి మనసులో ఉన్న విషయము ఇంకొకరు తెలియకుండా, ఇది పెళ్ళనే కాదండి, వేరే వ్యాపారమైనా ఏదైనా సరే ఒక్కొక్కరి ఆలోచనలు ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఆ ఆలోచనలు అవి మన మనసు విప్పి మాట్లాడుకోకుండా వాళ్ళ ఉద్దేశం ఏమిటో వీళ్ళ ఉద్దేశం ఏమిటో తెలియకుండా మనం చాలా వాటిల్లో తొందరపడిపోయి దూరి చాలా పనులు చేసేస్తూ ఉంటాము. వాటి వల్ల అనేక రకాలైన మనస్పర్ధలు, గొడవలు అనేవి జరిగి మన జీవితం అనేది అలా కల్లోలం కూడా అయిపోతూ ఉంటుందండి. అందుకే బాబావారు ఈరోజు మనకి ఈ సందేశాన్ని ఎందుకు ఇస్తున్నారు అంటే, ముందుగా మీరు ఏదైనా పని చేసేటప్పుడు, ఎవరితోనైనా కలిసి పనిచేసేటప్పుడు, లేదా పెళ్ళైనా సరే, లేదా రెండు కుటుంబాల విషయమైనా సరే, ఏదైనా సరే ముందుగా ఎదుటి వారి మనసులో ఏముందో, ఆలోచన ఏముందో, మన మనసులో మనం ఏ విధంగా ఆలోచిస్తున్నామో అది మనము వ్యక్తపరచుకుంటే ఎటువంటి గొడవలు కారణాలు లేకుండా జరగవు. కాబట్టి అర్థం చేసుకుని పనిచేస్తే ఆ అర్థవంతమైన పని జీవితంలో మంచిగా ముందుకు వెళ్తుందని బాబావారు ఈరోజు మనందరికీ కూడా ఈ చక్కటి కథ రూపంలో ఈ సందేశాన్ని అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.